Hi, hello, welcome back to my channel Lakshmi's Telugu vlogs. Thank you so much for watching my London Ganesh Chaturthi celebrations part 1 అండి. సో అందులో నేనైతే ఓవరాల్గానే అన్నీ రిప్రజెంట్ చేశాను. బట్ వచ్చిన రెస్పాన్స్ని బట్టి ఆ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రజెంట్ చేద్దామని మళ్ళీ పార్ట్ 2 అని ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోలో మనకి ఇంకా కొన్ని స్టాల్స్ ఏమేమి ఉన్నాయి, nimajjanam పూర్తిగా ఎలా జరిగిందో చూపించబోతున్నాను. So let's get into the video. Vinayaka nimajjanam ఎలా జరిగిందో చూపించబోయే ముందు మీతో కొన్ని విశేషాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అవేంటంటే, ఈవెంట్లో ప్రతి ఈవెంట్ ఏదైనా కానీ లేదా మనం ఏ చిన్న సెలబ్రేషన్ చేసుకున్న కల్చరల్ ఈవెంట్స్ అనేవి కంపల్సరీ చేస్తాం కదా. అలానే పిల్లలతోటి లేదా పేరెంట్స్, కిడ్స్, అందరు అడల్ట్స్ వాళ్ళకు వచ్చిన డ్యాన్స్ వేసి చాలా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఈ ఆర్గనైజర్స్ ఇదో ఒక అకేషన్ కాబట్టి స్మాల్ స్కేల్ బిజినెస్ రన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో స్టాల్స్ పెట్టేలా ఎంకరేజ్ చేశారు. సో అది వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. సో అట్లా ఈ ఈవెంట్లో చక్కగా మనకి పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటి బదులు ఈకో ఫ్రెండ్లీ ప్లేట్స్ అనమాట ఫుడ్ సర్వ్ చేసుకోవటానికి. సో అది హెల్త్ వైజ్గా కూడా బాగుంటుంది కాబట్టి, అలానే మనందరికీ లేడీస్కి, ఎస్పెషల్గా లేడీస్కి ఇష్టమైన శారీస్ కాబట్టి శారీ స్టాల్ ఒకటి. అండ్ నెక్స్ట్ మన ఆంధ్రాలో ఎక్కువ చెక్క బొమ్మలు, కొయ్య బొమ్మలు అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయి. సో ఆ కళని కూడా ఎంకరేజ్ చేసే విధంగా ఈ చెక్క బొమ్మల్ని స్టాల్ని ఇంట్రడ్యూస్ చేశారు. సో వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చారు. ఇక nimajjanam చేసే టైం వచ్చేసింది. సో పూజా కార్యక్రమాలు, ఈ భోజనాలు అన్నీ అయిపోయాక దేవుడికి harathi ఇచ్చేసి చక్కగా దేవుణ్ణి కదిలించి జాగ్రత్తగా జాగ్రత్తగా దేవుణ్ణి బయట దాకా తీసుకొచ్చారు. సో బయటకు తీసుకొచ్చిన తర్వాత మనకి ఇండియాలో ఎలా అడుగడుగునా కూడా అడుగడుగునా అందరూ హారతులు ఇస్తారు, కాలు కడుగుతారు, అలా చేస్తారు కదా. అట్లానే ఈ మన ఎవరైతే బయట విగ్రహాలు పెడతారో వాళ్ళందరూ కూడా మేళతాళాలతో తీసుకెళ్తారంటారు కదా దేవుణ్ణి. ఆ రేంజ్లో కాకపోయినా చక్కగా మనకొచ్చిన డాన్సులతో, మనకున్న భక్తితోటి ఆ దేవుణ్ణి సీ సైడ్ ఏరియా వరకు కూడా ఊరేగింపుతో తీసుకెళ్లారండి. మనం ఎంతో ప్రేమగా స్వామిని తెచ్చుకొని చక్కగా మనకి నచ్చినట్టు అలంకరించుకొని భక్తితో పూజలు చేసి మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలని కోరుకున్న ఆ స్వామిని ఇక nimajjanam చేసే సమయం వచ్చిందండి. సో ఆర్గనైజర్సే ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాము. అంతవరకు బోలో గణేష్ మహారాజ్ కీ జై.
Thank you all for making this event a big success, and thank you organizers for conducting this event. Thank you so much.